బాగున్నారా? అందరూ మంచిగా టిఫిన్ చేసి హ్యాపీగా సండేని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మా అవి కూడా టిఫిన్స్ అన్నీ అయిపోయాయండి. ఈరోజు గజ్జకాయలు చేస్తున్నాను. గజ్జకాయలు అంటే ఎంతమందికి ఇష్టం? అండ్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. కొన్ని చేశాను అండ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడేమో ఫ్రై అయ్యి అవుతూ ఉన్నాయి. ఇవేమో కొబ్బరి గజ్జకాయలండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇవేమో పల్లి గజ్జకాయలు. ఇంట్లో పిల్లలు ఊరికే అడుగుతున్నారని చెప్పేసి ఈరోజు చేశాను. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, చాలా క్రిస్పీగా బాగా వచ్చాయి. ఎలా చేయాలో ఏంటో చూద్దాం. అందరికీ హ్యాపీ సండే. ఇప్పుడైతే గజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేస్తానో సింపుల్గా చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. నేనైతే ఇలా చెక్కలతోటే చేస్తూ ఉన్నాను. మామూలుగా కూడా చేయొచ్చు, బట్ కానీ చెక్కలతో అయితే నీట్గా అందంగా ఉంటుంది కదా చూడడానికి, అందుకని. అండ్ ఇవైతే ఆర్డర్ కోసం తెచ్చానండి, బట్ ఇంకా పండగ హడావిడిలో చేయడం ఆగిపోయింది. అందుకే ఆ కొబ్బరి అవన్నీ తెచ్చినవి వేస్ట్ అవుతున్నాయి, పిల్లలైనా ఇంట్లో తింటారు స్నాక్స్ లాగా అని చెప్పేసి ఇంకా గజ్జికాయలు చేద్దాం స్టార్ట్ చేశాను. ముందైతే మనం ఆటా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చక్కగా కొంచెం సాల్ట్ అయినా షుగర్ అయినా వేసి వాటర్ పోసి గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మన ఈ చెక్కకు సరిపోయేంత సైజులో మనం ఈ పూరిని తయారు చేసుకోవాలి. కాకపోతే ఇది ఏంటంటే ప్రాసెస్ పిండి ప్రిపేర్ చేసుకుంటే అదొక్కటే తప్ప మిగతాదంతా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది లో ఫ్లేమ్లో పెట్టి వేయించుతాం కదా, అవి వేగేలోపు మిగతా అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జరుగుతుంది మా సండే. పొద్దున టిఫిన్కి వచ్చేసి మెయిన్ ఎందుకు ఈ గజ్జికాయలు చేయాల్సి వచ్చిందంటే, పొద్దున వచ్చేసి పూరీ చేసాము, పూరీ అయిపోయింది. ఇంకా పూరీ పిండితోటే కదా ఈ గజ్జికాయలు చేసేది, సరే వేస్ట్ చేయడం ఎందుకు, కొబ్బరి తెచ్చి అలానే ఉంది, సరే కొబ్బరి చేసేద్దామని చెప్పేసి ఇలా స్టార్ట్ చేశాను అనమాట. మీ అందరికి ఎంతమందికి గజ్జికాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఇలా తీసేసుకున్న తర్వాత ఇంకా మనం తయారు చేసుకున్న పూరీని దీని మీద వేసేసుకోవాలి. వేసుకునే ముందు కూడా ఈ పూరి ఈ గజ్జికాయ పీటకి ఇలా పిండి అంతా డస్టింగ్ చేయాలండి. అలా అయితే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు మన గజ్జికాయని. ఇలా పిండి డస్టింగ్ చేసుకున్న తర్వాత ఈ పూరిని వేసేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్టఫ్ను పెట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడు పెట్టేదైతే కొబ్బరిదండి. ఒక పావు కేజీ కొబ్బరి, పావు కేజీ సగం బొంబాయి రవ్వ నెయ్యిలో వేయించేసి వేయించుకున్నాను. తర్వాత దానికి ఇప్పుడు పావు కేజీ కొబ్బరి కదా, పావు కేజీ సగం బొంబాయి రవ్వ కదా, ఆ రెండింటికి ఎన్ని గ్రామ్స్ అయితే తూకమైందో అంత పంచదార పౌడర్ వేసుకోవాలి. అలా రెడీ చేసుకున్నాను. కొన్ని జీడిపప్పులు, ఇలాచీ పౌడర్ వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవడమే. చూడండి మనం తయారు చేసుకునే స్టఫింగ్ని ఇలా పెట్టేసుకోవాలి. స్టఫింగ్ చేసేసుకున్న తర్వాత ఈ సైడ్స్కి వాటర్ అనేది అప్లై చేసుకోవాలండి. వాటర్ అప్లై చేయడం వల్ల మంచిగా స్టిక్కీగా ఇది అంటుకుపోతుంది. ఇంకా అలా అంటుకుపోయిన తర్వాత ఇంకా మనకి నూనెలో వేసిన తర్వాత ఓపెన్ కూడా అవ్వదన్నమాట, మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇలా చక్కగా ఇలా క్లోజ్ చేసేసుకుంటే మనకి గజ్జకాయ ఈజీగా ఇలా మనకి ఇది ఉంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా పిండిని ఇలా చాకుతో కట్ చేసేసుకుంటే మంచిగా గజ్జకాయ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా గజ్జకాయ వచ్చేసిందో. మీ అందరికి ఎంతమందికి గజ్జకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఎక్స్ట్రా సైడ్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా చాకు తోటి ఇలా కట్ చేసుకోవాలి అంతే. చూడండి మంచి గజ్జకాయ ఎంత సూపర్గా రెడీ అయిపోయిందో, బాగుంది కదా. దీన్ని పెట్టి చూపిస్తాను చూడండి గజ్జకాయ. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇవి రెడీ చేయడం ఒక ఎత్తు అయితే వీటిని కాలవడం ఒక ఎత్తు అండి. ఎంత సిమ్లో పెట్టి వేయించాలంటే చూపిస్తాను చూడండి. చూడండి ఇలా సిమ్లో పెట్టి స్లోగా వేయించుకోవాలి, ఇలా కలర్ వచ్చేంత వరకు. అలా అయితేనే మంచిగా క్రిస్పీగా వస్తాయి మనకి, లేయర్ అనేది క్రిస్పీగా వస్తాయి. ఇవి అయినాయి, వీటిని కొంచెం ఒకవైపు తిప్పేసి మళ్ళీ వీటిని కూడా తీసేద్దాం. ఈ కలర్ వస్తేనే మంచిగా క్రిస్పీగా గోల్డ్ కలర్ రావాలి. ఇలా వస్తేనే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడడానికి కూడా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగానే అన్నీ తయారు చేసుకోవాలి. మార్నింగ్ మార్నింగే టిఫిన్ అయిపోయిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంది కదా, మన లంచ్ ప్రిపరేషన్స్ టైంలో ఇలా అయితే తయారు చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూపిస్తాను ఒకసారి చూడండి ఎంత క్రిస్పీగా. ఇదే పల్లీ పొడిదండి. చూడండి ఎంత మంచి క్రిస్పీగా సూపర్ వచ్చిందో. ఈ విధంగానే అన్నీ మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి, ఇవి కూడా తీసేద్దాం. మీరు ఈరోజు సండే కదా, స్పెషల్గా ఏం టిఫిన్ చేసేసుకున్నారు? ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ మంచిగా నాన్ వెజ్ అవి ఇవి, సండే అంటేనే స్పెషల్ కదా, అన్నీ స్పెషల్ తెచ్చేసుకొని మంచిగా చేసుకుంటారు. ఇంకా పిల్లలకి తింటారులే అని చెప్పేసి పూరి చేసిన తర్వాత ఇంకా ఆయిల్ కూడా పెట్టే ఉంది, అదే చపాతీ పిండితోటే కదా చేసేది, పూరి పిండితోటే కదా అని చెప్పేసి ఇంకా ఇలా అయితే స్టఫింగ్ రెడీ చేసుకొని గజ్జికాయలు అయితే చేస్తున్నానండి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. కలర్ కూడా ఇట్లా వస్తేనే అండి మంచి క్రిస్పీగా ఉంటుంది, లేదంటే కాసేపు అయిన తర్వాత మెత్తగా అయిపోతాయి. ఇంకా మిగతాయి కూడా తయారు చేసుకుందాం. ఇప్పుడు అవి తీసేలోపు ఇంకా రెడీ చేసుకున్నాం అనుకోండి, మనం అందులో వేసేయచ్చు.
ఇలా పూరీలు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చేయడం ఈజీ. ఇంకా ఈ పూరి దీని మీద వేసేయడం, మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవడమే. ఇదైతే కొబ్బరిదండి. ఇంకోటేమో పల్లీ పొడిది కూడా చేశాను. పల్లీలు వేయించుకొని పొట్టు తీసేసుకొని వాటిని మిక్సీ పట్టుకున్నాను. అండ్ నువ్వులు అండ్ పుట్నాలు, ఇంకా దాంట్లో బెల్లం అనమాట, అది కూడా చేశాను. ఇందాక నేను కట్ చేసి చూపించాను కదా, అదేమో పల్లీ స్టఫింగ్ది. ఎంత మంచిగా ఉంటుందో అండి. నాకు పల్లీలదే ఇష్టం, ఈ కొబ్బరి దానికంటే పల్లీలది ఇష్టం. ఎందుకంటే హెల్తీ కూడా కదా, పల్లీలలో మంచి ప్రోటీను, నువ్వులలో మంచి ఐరన్, ఇవన్నీ కలుస్తాయి కాబట్టి పిల్లలకు కూడా మంచి ఇష్టంగా తింటారు. డిఫరెన్స్గా మంచి హెల్తీగా ఒక మంచి స్నాక్ ఇచ్చినట్టు ఉంటుంది కదా మనకి, అలా చేసేసుకోవచ్చు. ఇంట్లో మీరైనా చేసుకోవచ్చు. ఇంకా మా హోమ్ ఫుడ్స్ కాబట్టి మాకైనా ఎప్పుడంటే అప్పుడు అలా ఫ్రెష్గా తయారు చేసి ఇస్తాం అనమాట. మా హోమ్ ఫుడ్స్ బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుందండి. హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకుముందు అయితే వంట చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఖాళీగా ఉంటే స్టిచ్చింగ్ చేసుకోవడం అలా ఉండేది. అయినా ఖాళీగా దొరికినప్పుడల్లా సెల్లో, టీవీయో ఇలానే టైం పాస్ చేసేదాన్ని. కానీ ఇంకేదైనా చేద్దామంటే అస్సలు చేయాలనిపించపోయేది. బట్ ఇప్పుడైతే ఈ హోమ్ ఫుడ్స్ అయిన తర్వాత ఎప్పుడు ఆర్డర్ వస్తుందో ఏంటో అని చెప్పేసి అన్ని పనులు టకటకా చేసుకోవడం మొదలు పెట్టేశాను. ఏదైనా స్టిచ్చింగ్ ఉంటే కూడా ఇంతకుముందు పెండింగ్ చేసి చాలా చాలా లేటుగా ఇచ్చేదాన్ని. బట్ ఇప్పుడు హోమ్ ఫుడ్స్ ఒకటి ఉంది కదా, అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి ఎప్పటికప్పుడు పెండింగ్ లేకుండా ఏ వర్క్ అయినా మంచిగా ఈజీగా చేసుకుంటున్నానండి. అందుకే ఖాళీగా ఉండకపోతే మంచి ఆలోచనలు కూడా ఏం రావు అంటారు కదా, నిజంగా అనిపిస్తుందండి. మీరు కూడా మీలో ఏదన్నా మంచిగా చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇంకా ఇంట్లో ఉండే మన పనులు మనం చేసుకుంటూనే మనకు వచ్చిన పని ఏదైనా చేసుకోవచ్చండి. చక్కగా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. అండ్ కొంచెం మనీ కూడా ఎర్న్ అవుతాయి కాబట్టి మనకు కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగానే అన్నీ రెడీ చేసుకోవాలి. పొద్దు పొద్దున్నే సండే మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటుంటే లేపి మరి ఏదో గీతోపదేశం చేసినట్టు అన్నీ మాట్లాడేస్తున్నాను. కానీ మీరైతే హ్యాపీగా సండేని ఎంజాయ్ చేయండి ఈ లైవ్ చూస్తూ. ఒకవేళ లైవ్ చూసే వాళ్ళు ఎవరికైనా నచ్చితే కొంచెం లైక్ చేయండి, కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ విధంగానే మొత్తం అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. టిఫిన్ అయిపోతే కొంచెం టైం ఉంటుంది కదండి, మళ్ళీ 11కి అలా స్టార్ట్ చేస్తాం కాబట్టి వంట ఆ మధ్య గ్యాప్లో ఇలా చేసేసుకుందాం, పిల్లలు తింటారులే అని చెప్పేసి ఇలా తయారు చేస్తూ ఉన్నాను. ఈ మధ్య అయితే మళ్ళీ సపరేట్గా స్నాక్స్ ఏం చేయట్లేదండి. హోమ్ ఫుడ్స్లోనే కారపూస అని, కార అని, లడ్డు, అరిసెలు ఇవన్నీ చేస్తున్నాం కదా, కంప్లీట్గా అవే <laughs> సరిపోతున్నాయి. స్నాక్స్ చేసే బాధ అయితే కొంచెం తప్పింది.
అవి కూడా మంచిగా హోమ్ ఫుడ్స్ కదండి, ఇంట్లోనే మేమే తయారు చేస్తున్నాం కాబట్టి మంచిగా రిఫైండ్ ఆయిల్, ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ మంచి క్వాలిటీతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకు పెట్టాలన్న భయమే ఉండదన్నమాట. ఎందుకంటే హ్యాపీగా మనమే కదా తయారు చేసేది, ఈజీగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడైతే వీటిని ఆయిల్లో వేసేసుకుందాం. చూడండి, ఇలా మంచిగా రెడీ చేసుకున్న వాటితో ఇవన్నీ ఇలా వేసేసుకోవాలి. హాయ్ అండి. అవునండి, తెలంగాణనే. చందు గారు హాయ్, హ్యాపీ సండే అండి. ఇలా రెడీ చేసుకుందని కొంచెం ఫ్లేమ్ అనేది లోలోనే ఉండాలండి, అలా అయితేనే మనకి ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ స్లోగా మంచిగా ఫ్రై చేసుకోవడమే. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, ఈజీగా మనం కూడా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇంక ఈరోజు మధ్యాహ్నం చెక్కలు చేసేది కూడా ఉందండి. ఈరోజు ఒక 2 కేజీల చెక్కల ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా ఆఫ్టర్ లంచ్ తర్వాత అవి కూడా తయారు చేయాలి. చూడండి మంచిగా ఫ్రై అవుతున్నాయి. హ్యాపీగా ఉన్నాను సార్, బాగున్నాను. మీరు కూడా బాగున్నారా? అవి ఫ్రై అయ్యేలోపు మనం మిగతావి ప్రిపేర్ చేసుకుందాం అనుకోండి, ఈజీ అయిపోతాయి. మొత్తానికైతే అనుకున్న పని అయిపోయింది. ఇంకా సండే కదా, ఏమన్నా బగారా రైస్, బిర్యానీ ఇలాంటివి ఏమన్నా చేయమని అడుగుతారు. బట్ చూడాలి ఏం అడుగుతారు, వాళ్ళ డిమాండ్స్కి ఈ సండే స్పెషల్గా గడిపేయాలి. ఇలా వేసేసుకొని ఇంకా అవి ఖాళీలోకి మిగతా తయారు చేసుకోవడం అండి, అంతే. ఇంకా ఇది కూడా అయిపోవడానికి వచ్చింది. కానీ చేసినందుకు చాలా చక్కగా కుదిరాయి. మెయిన్ ఏంటంటే ఆ పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తే మనకి గజ్జకాయలు అనేది చేయడం పర్ఫెక్టే. ఎందుకంటే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆల్మోస్ట్ టేస్టీగా ఉంటాయి. వీటిలలో పర్సనల్గా మనకి ఎఫర్ట్ పెట్టాల్సిన పని లేదు. కాకపోతే ఈ పైన లేయర్ అనేది క్రిస్పీగా జాగ్రత్తగా చేయడమే రావాలి. చూడండి, ఇంకా ఈ చెక్కలు ఎవరు తయారు చేస్తారు కాబట్టి ఈ పని అనేది ఈజీ అయిపోయింది ఈ చెక్కలు ఉండడం వల్ల. ఇలా తయారు చేసుకోవడమే అండి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా అలా కలిపితేనే మంచిగా ఫ్రై అవుతాయి. ఎవరైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైవ్ చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా చాలా పనులే ఉన్నాయి, లంచ్ ప్రిపరేషన్స్ కూడా ఉన్నాయి కదా. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ అనేది మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. అలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా స్లోగా ఫ్రై అయితేనే మనకి ఈజీగా వస్తాయి.
How many children? ఇద్దరండి, ఇద్దరు బాబులే ఉన్నారు. ఇద్దరు అబ్బాయిలు. ఒక అబ్బాయి 9th class, ఒక ఆయనేమో 8th class చదువుతున్నారండి. మీరు సార్ అనుకుంటా అండి. 14 మెంబర్స్ లైవ్ చూస్తున్నారండి. ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. ఎస్ అవునండి, మీ నేమ్లో అంతా కనిపించింది చందు గారు. మీ టిఫిన్స్ అన్నీ అయిపోయాయండి? అందరూ టిఫిన్ చేసేసారా? సండే సండే వైఫ్కి హెల్ప్ చేస్తూ ఉండండి, చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళకు కూడా బర్డెన్ ఫీల్ ఉండదు. వాళ్ళతో కాసేపు అలా సరదాగా గడిపినట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది. అలా వంట చేస్తుంటే హస్బెండ్స్ కూడా హెల్ప్ చేయండి. హెల్ప్ చేస్తే మాకు కూడా కొంచెం ఒక రోజైనా రెస్ట్ ఉంటుంది. పూర్తిగా రెస్ట్ అయితే తీసుకోలే కానీ ఇంకా సండే మీకు తెలిసిందే, ఏదో ఒక స్పెషల్ తోటి ఇంకా వర్క్ ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. బట్ మీరు కూడా కలిసి వైఫ్ తోటి కానీ అమ్మతో కానీ అలా కుకింగ్లో హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. అండ్ వాళ్ళతో కూడా మీరు కొంతసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా. దీంట్లో అయితే నేను హ్యాపీ అండి. మా సార్ మంచిగానే హెల్ప్ చేస్తారు. ఈరోజు పూరీలు చేస్తుంటే కూడా చక్కగా హెల్ప్ చేశారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవునండి, thank you. చాలా స్వీట్, మంచిగా ఉంటుందండి. మనం మీరు చేసే పనిలో మేమే హెల్ప్ చేసినా, మేము చేసే పనిలో మీరు హెల్ప్ చేసినా బర్డెన్ ఉండదు. అండ్ కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది. ఎక్కువ టైం అనేది మనతో మనం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. నేనైతే పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేస్తాను అప్పుడప్పుడు. రజనీ సిస్టర్ డిస్టిక్, ఓకే అండి. ఇంకా అయిపోయిందండి, మన స్టఫింగ్ కూడా అయిపోయింది. ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా ఒకదానికి అవ్వదు, ఈ ఫైనల్గా ఇది చేయడమే. వాటర్ అయితే అప్లై చేయడం అయితే మస్ట్ అండ్ should అండి. అలా అయితే మంచిగా ఇవన్నీ విడిపోకుండా మంచిగా స్టిక్కీ అవుతాయి అన్నమాట. పర్ఫెక్ట్. ఇంకా మన కజ్జికాయలు చేయడం అయితే అయిపోయిందండి. పిల్లలైతే చక్కగా టిఫిన్ చేసేసి అలా కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. పెద్ద బాబు కొద్దిసేపు ఇవి పామడంలో హెల్ప్ చేశాడండి, చిన్న బాబు కూడా చేశాడు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళి అలా కాసేపు టీవీ అలా చూస్తూ ఉన్నారు. మనం ఒకవేళ ఇది గజ్జికాయలు లేకపోతే ఇలా చేతితోటి కూడా చేసుకోవచ్చండి. ఇలా రోల్ చేయొచ్చు. ఇలా రోల్ చేస్తూ ఉంటే మనకి ఈ సైడ్స్ అన్నీ ఇలా క్లోజ్ అవుతాయి, కనిపిస్తుంది కదా. ఇలా రోల్ చేసుకుంటూ ఉండాలి.
చూడండి, తీసుకో, ఎలా ఉందో చెప్పు.
కొబ్బరిది కాదు, వేరేది.
అగో అదే అదే పెద్ద అన్నయ్య. ఇలా నేను చేస్తూ ఉంటే మా వాడు తింటూ ఉంటాడు. ఇది చూడండి, మనం అవి చేయడం ఎంత ముఖ్యమో వీటి వైపు ఒక కన్ను వేయడం కూడా అంత ముఖ్యమండి. అలా అయితేనే మనం చేసినవి మాడిపోకుండా మంచిగా అటు ఇటు రెండులో కూడా మంచిగా మంచిగా ఫ్రై అవుతాయి. హాయ్ చింటూ ఆంటీ ఆంటీ. చూడండి, ఇలా మంచిగా గోల్డ్ కలర్లో సేమ్ వస్తుంది. కాకపోతే ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి, వాటిని ఇలా పగలగొట్టేసేయండి. అలా లోపల కూడా కుక్ అవుతుంది. ఈ బబుల్స్ రావడం వల్ల పై లేయర్ ఒక్కటే ఉడికి లోపల ఆ బబుల్ కింద ఉన్నదంతా మెత్తగా ఉంటుంది. ఇలా బబుల్స్ కొంచెం వచ్చాయనుకోండి, వాటిని కూడా ఇలా బ్రేక్ చేసేసారనుకోండి, మంచిగా వస్తున్నాయి. అంటే చేయగా చేయగా అన్ని ఐడియాస్ వస్తూ ఉంటాయి కదా. ఇక మన స్టఫింగ్ అయితే కొంచెమే మిగిలిందండి. ఇలా కొంచెం మిగిలినప్పుడు హాయిగా నోట్లో వేసుకోవడమే. సూపర్ ఉంది. హాయ్ సంతోష్ గారు. ఇంకా రెండే ఉన్నాయండి ఫ్రై చేసేవి. ఈ రెండు ఫ్రై చేస్తే అయిపోతుంది. ఇంకా ఏం చేస్తున్నారు? సండే స్పెషల్ ప్లానింగ్స్ ఏంటి? 30 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే మంచిగా ఇంకొక కొంతమందికి వీడియో అనేది ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. బాగుందండి, మంచిగా ఉత్తది లోపల స్టఫింగ్ పిండి తింటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం మంచిగానే కొంచెం తోటి పేషెంట్ అవ్వకుండా తిప్పేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఇలా బ్రేక్ చేసాం కదండి, పొంగింది. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అవుతుంది. అలా అయితేనే ఫ్రై అవుతుంది, లేదంటే మెత్తగా ఉండిపోతుంది. ఇలా అయితే మొత్తం అన్నీ చూసారు కదా. ఇక్కడేమో ఇవి కొబ్బరివండి, ఇవి కొబ్బరివి. నెక్స్ట్ ఇవి వచ్చేమో మన పల్లీతో చేసిన స్టఫింగ్. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, లోపల కూడా ఎంత క్రిస్పీగా వస్తుందండి. ఇట్లా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకుంటేనే మంచిగా. ఇదంతా కూడా చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, ఇట్లా అంత క్రిస్పీగా వస్తుంది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. టిఫిన్ తిన్నా అయినా కూడా ఇది చూసి తిన్నాక ఆగలేకపోతాను.
స్టఫింగ్ కూడా ఫుల్గా పెట్టేసాం కదా, సూపర్ ఉంది. అందరినీ ఊరిస్తున్నాను అనుకుంటా. ఆర్డర్ చేయండి చక్కగా, మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. మీకు కావాలంటే ఆర్డర్ చేయండి. యమ్మీ. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత ఇక తీసేసుకుందాం. కొబ్బరి షుగర్ కదండి, కొన్ని తక్కువే చేశాను, ఎందుకంటే షుగర్ అంత హెల్దీ కాదు కాబట్టి తక్కువ చేశాను. పల్లీవి అయితే ఒక ఎక్కువ చేశాను అనమాట. పిల్లలు తిన్నా మంచి బలం కదా. మనమైతే ఇలా మంచిగా హెల్దీ హెల్దీ స్నాక్స్ తిన్నాము, కానీ ఇప్పుడు పిల్లలైతే ఏంటో పిజ్జాలు, బర్గర్లు, చెత్త చెదారం అన్నీ తింటూ ఉన్నారు. పిల్లలకు కూడా కొంచెం జీళ్ళు, సీజనల్ ఫ్రూట్స్ అవి ఇవి ఇస్తే కొంచెం మంచిది అండి. నేను కూడా కొంచెం అలానే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనకున్న బలం కూడా పిల్లలకి లేకుండా అయిపోయింది. అసలు మామూలుగా కొంచెం పని చేస్తే వామ్మో వాయో అంటున్నారు కదా, అందుకే కొంచెం వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని మనం ఏం ఫుడ్ అయితే తిన్నామో, ఇంకా ఎండాకాలం సెలవులు వస్తే మనం చెప్పాల్సిన పని లేదు. చింతకాయలని, గుబ్బకాయలని, ఈతకాయలు ఇలాంటివన్నీ తిన్నాము, ఎంత ఎంజాయ్గా హ్యాపీగా ఎంజాయ్ చేసామో. వీళ్ళకి పిల్లలకైతే ఫిజికల్గా యాక్టివిటీ లేవు, అండ్ దాంతోపాటు ఇలా అన్ని జంక్ ఫుడ్ అవి ఇవి తింటూ ఉన్నారు కదా, అంత హెల్తీగా కూడా లేరు. బట్ మనమైతే చాలా హ్యాపీ అండ్ సూపర్ అని చెప్పొచ్చు. అటు ఆ సూపర్ ఎంజాయ్ చేసే ఫీలింగ్ని మనం ఎంజాయ్ చేసాం, అండ్ ఇప్పుడు కూడా అన్నీ ఎంజాయ్ చేయగలుగుతున్నాం. వాళ్ళే మిస్ అయ్యారు. ఆ మిస్ అయిన ఫీలింగ్ని కలిగించకుండా మనమే కొంచెం జాగ్రత్త తీసుకొని కొంచెం మంచి మంచి ఫుడ్ని అందించాలి. ఊరికే జంక్ ఫుడ్ కాకుండా ఫ్రూట్స్ అయినా, సీజనల్ ఫ్రూట్స్ అయినా, మంచిగా జీళ్ళు చప్పరించుకుంటే అలా ఎంతసేపు నవిలే వాళ్ళం, పండ్లకు కూడా ఎంత బలం ఉండేది కదా. అలా మంచిగా హెల్తీ ఫుడ్స్ అందియాలి. మొన్న అన్వేషణ, నా అన్వేషణ అబ్బాయి ఎంత బాగా చెప్పాడండి నాకు. ఆ అబ్బాయి వీడియో చూసిన దగ్గర నుంచి కూడా నిజంగా పిల్లలకి మనం ఏమి ఎంజాయ్ చేసామో మన పిల్లలు అవన్నీ మిస్ అయ్యారని అనిపించింది. యా, అందుకే hi aunty, hi hi. Sanjana hi అండి, హాయ్ సంజన.
అవన్నీ ఫుడ్స్ని ఇవ్వాలి. నేను ఒకసారి వీలైతే నా అన్వేషణ పిల్లలు ఏం తినాలి అని ఒక వీడియో చేశాడండి, అది చూడండి. నాకు చాలా మోటివేషన్గా అనిపించింది. మంచిగా బొంగుండలని, నువ్వుండలు, అసలు నువ్వుండలు మనం ఎంత బాగా తినేవాళ్ళమండి. నిజంగానే ఈతకాయలు అవన్నీ కూడా మనకి ఇంటర్వెల్, స్కూల్ ఇంటర్వెల్ అయినప్పుడు వచ్చేవి అన్నీ ఎంత మంచిగా తినేవాళ్ళము. చాలా మంచిగా అనిపించింది. అవన్నీ మనం తిన్నాం, మన పిల్లలకి ఇవ్వలేకపోతున్నాం. వాళ్ళు వద్దన్నా కూడా ఒకసారి వాటిని టేస్ట్ అయితే చూపించండి. మనం తిన్నప్పుడు వాళ్ళకి మాత్రం నచ్చకుండా ఉంటాయా? అసలు తినక వాళ్ళకి నచ్చట్లేదు, కానీ ముందు వాటిని టేస్ట్ చూపించే ప్రయత్నం మనమైతే చేయాలి. ఆ రెస్పాన్సిబిలిటీ అయితే మనకే, మనం పేరెంట్స్ మీదనే ఉంటుంది కదా. అన్నీ మామూలుగా జంక్ ఫుడ్ అనే కాకుండా అన్నిటినీ తినేగలగా చేయాలి మనమే. ఆ రెస్పాన్సిబుల్ అయితే నేను తీసుకుంటున్నాను. చిన్నగా కనిపించినప్పుడు ఏదన్నా మంచివి సీజనల్వి కనిపించినవి ఫ్రూట్స్ అయినా, లేదంటే ఇలానే జీళ్ళని, చెక్కలని, అలాంటివన్నీ మంచిగా హెల్తీకి మంచిగా బెల్లంతో తయారు చేసినవి అవన్నీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. అందుకే అంటారు కదా, ఇవాళ బాలుడే రేపటి పౌరులని. ఆ పౌరులను మనమే తయారు చేయాలి. సండే స్పెషల్స్ ఏంటి? లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి గాయస్. 10 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, ఒక్కసారి ఒక లైక్ చేయండి ప్లీజ్. లైక్. ఈ రెండు ఫ్రై అయిపోతే ఇంకా అయిపోతుంది. ఇలానే లో ఫ్లేమ్లో పెట్టాలండి, లేదంటే మాత్రం మంచిగా ఫ్రై మెత్తగా అయిపోతాయి. ఓకే అండి, మీ హ్యాపీ సండేని డిస్టర్బ్ చేసినందుకు సారీ చెప్తూ, వీడియోని చూసినందుకు లైక్ చేస్తూ, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందు తేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye, happy Sunday, bye bye.